పవన్ కళ్యాణ్ సినిమాకి వచ్చి ఇవాళ ఎక్స్పీరియన్స్ చేసిన వాడిని అడగండి, ఆ వైబ్ ఎట్లుంటుంది, నర నరాలల్లో పాకిద్ది. అర్థమైందా? ఎట్ the end ఒకటే చెప్తా, జై పవన్ కళ్యాణ్.
మామూలు విలన్ కాదు ఆయన అయితే. డియర్ ఓజీ, నిన్ను చూడాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నా నీ ఓమి అన్నట్టు ఆయన క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగా డిజైన్ చేశారు. ప్రకాష్ రాజ్ గారి దాదా క్యారెక్టర్ అయితే, అర్జున్ దాస్ గారి క్యారెక్టర్ అయితే, మెయిన్గా చెప్పుకోవాల్సింది బీజిఎం, తమనన్న బీజిఎం. ఆ బీజిఎం తోటి లోపట బాక్సులు బద్దలైపోతున్నాయి, శవాలు లేచిపోతున్నాయి, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు అయితే అయిపోతారు. అంత బాగుంది. వైలెన్స్ అయితే ఏ సర్టిఫికేట్ ఇచ్చేసారనమాట. సమ్మర్లో తాగాలి లెమన్ బీజిఎంతో పైకి పోయేలా చేస్తున్నాడు మన తమన్ అన్నట్టు చాలా చాలా బాగా చూపెట్టారు. సుజిత్ గారు సుజిత్ గారి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే ఇంకా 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 ఆయన చాలా చాలా పైకి ఎదిగిపోయాడు అనమాట. ఈ సినిమా హాలీవుడ్ వాళ్ళు చూస్తే పట్టుకెళ్ళిపోతారు, ఆయన్ని కిడ్నాప్ చేసి పట్టుకెళ్ళిపోతారు.
ఓకే, మరైతే రెండు కళ్ళు ఆ, సుజిత్ గారు, తమన్ గారు అని చెప్పొచ్చా?
ఇండస్ట్రీలో మెంటల్ నా కొడుకులు ఎవరన్నా ఉన్నారంటే ఈ సినిమాతోటి ఆ సినిమా తీసే వాళ్ళల్లా ఒకటి సుజీత్, రెండోది తమను. నేను సింగిల్ షాట్తో వన్ జీరో ఎయిట్ ఎక్కిస్తా అని సుజీత్, నేను బీజిఎంతో పైకి పోయేలా చేస్తా అని చెప్పాడు తమను. అంత బాగా చూపెట్టారు, బాగా చాలా చాలా బాగుంది.
సాహోని క్రాస్ ఓవర్ చేస్తుందా అన్న?
సాహో రికార్డ్స్ ఆల్రెడీ లేచిపోతాయి, ఎందుకంటే సాహో తెలుగులో ఆడలేదు, ఇది తెలుగులో కూడా ఆడుతుంది కాబట్టి సాహో రికార్డ్స్ ఈ రోజులో లేచిపోతాయి, రెండో రోజుకే లేచిపోతాయి సాహో రికార్డ్స్.
ఓకే, ఫైనల్ గా ఓజీ అంటే ఏం చెప్తారు?
ఓజీ అంటే ఓజీ అంటే ఓజాస్, జీ అంటే గంభీరా, ఓజీ అంటే ఓజాస్ గంభీరా అన్నట్లు అదే ఇంకా టైటిల్ అదే, ఓజీ అంటే దాని మీనింగ్ కూడా అదే, ఓజాస్ గంభీరా. ఇంకా చెప్పుకోవాలంటే డైలాగు ఇంకొకటి జపనీస్ డైలాగ్ ఒకటి ఉంటుంది, నేను ఒక్క నిమిషం ఆగండి నేను చెప్తాను జపనీస్ డైలాగు. అసలు ఎంత బాగుందంటే ఆ డైలాగ్. నేను అందుకే కదా నేను షార్ట్ పెట్టుకున్న ఒకటి ఇంకో మర్చిపోయాను, నాకు గుర్తే ఈ షార్ట్. షియో కిత్తే ఆహాహాహా అన్నట్టు ఆ డైలాగ్, ఓజీ డైలాగ్ బాగుంది. సోషితే ఆ సీనా చింతోన్, అసలు ఆ డైలాగ్ ఏంటి అసలు జపనీస్లో ఓయో గిరిజాచి సోసి అన్నట్టు ఆ పిచ్చి పిచ్చి ఎక్కిచ్చేస్తాను ఆ డైలాగ్ తోటి. నేలకు తిరగట్లే నాకు ఆయన నేర్చుకున్నాడు కాబట్టి. ఓ సి ఓ సి నిన్ను ఎలా గద్దె దింపాలో నాకు తెలుసు, నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు ఓసి, నిన్ను ఎలా కింది గద్దె దింపాలో నాకు తెలుసు అన్నట్టు చూపెట్టారు. చాలా చాలా బాగా చూపెట్టారు.
సో కంప్లీట్గా ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు అన్న. ఏ ఒక్క ఫ్యాన్ కూడా డిసప్పాయింట్ అవ్వడు, ఆ లెవెల్లో తీశారు. కంప్లీట్గా ఫ్యాన్స్ కోసమే తీసిన సినిమా అని చెప్పుకోవచ్చు ఓజీ అయితే. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది తమన్ గారు బీజిఎం ఒకటి, సుజిత్ గారు మేకింగ్ టేకింగ్ ఒకటి. ఈ రెండు ఇద్దరు కల్టనా కొడుకులు అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్యూటీ చేశారు సినిమాకి అయితే. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువ సీన్స్ పడ్డాయి, పడ్డా ఒక త్రీ ఫోర్ ఎలివేషన్ సీన్స్ పడ్డాయి. దానికున్న ఆయనకున్న స్క్రీన్ ప్రెజెన్స్ కూడా అంతే ఉంది, అంత అంతకుమించి ఇంకా కొత్త సీన్స్ అయితే ఏం పడలేదు. బట్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కంప్లీట్గా సాటిస్ఫై అవుతారు. ఆయనకి పడిన ఎలివేషన్స్ అయినా, లేదంటే డైలాగ్స్ అయినా, లేదంటే పంచ్ డైలాగ్స్ అయినా, లేదంటే ఫైట్స్ అయినా సరే ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వరు. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అయితే చేశాడు. ఇంకొక నెగిటివ్ ఏంటంటే ఒక రొటీన్ రెగ్యులర్ గ్యాంగ్స్టర్ డ్రామా అవడం వల్ల ఆ స్టోరీ అంత కనెక్ట్ అవ్వలేకపోయాం, అంత గ్రిప్పింగ్ స్టోరీ అయితే కాదు. అండ్ స్క్రీన్ ప్లే కూడా ఒక నాన్ ఇండియన్ స్క్రీన్ ప్లే, ఒక ప్యారలల్ స్క్రీన్ ప్లే ట్రై చేద్దాం అనుకున్నాడు. మేబీ తెలుగు వాళ్ళు అంత ఎంకరేజ్ చేయకపోవచ్చేమో కానీ ఓన్లీ ఫ్యాన్స్ అయితే ఏ ఒక్క పాయింట్లో కూడా డిసప్పాయింట్ అవ్వరు. పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద కనిపించిన ప్రతి ఒక్క సీన్లో కూడా ఫుల్ హైతో ఉంటారు, ఎక్కడ వన్ పర్సెంట్ డిసప్పాయింట్ అవ్వరు. విలన్ రోల్ ఉన్నారు కానీ ఇప్పుడు ఇమ్రాన్ హాష్మి గారికి చాలా మంచి సీన్స్ పడ్డాయి, ఎలివేషన్స్ అయినా ఫస్ట్ హాఫ్లో చాలా బాగా పడ్డాయి. బట్ అదే ఎలివేషన్స్, అదే పవర్ఫుల్ క్యారెక్టర్ అనేది మనకి ఎండింగ్ అయితే ఇవ్వలేదు. ఎండింగ్ చాలా ఫోర్స్గా క్లోజ్ చేస్తారనే ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ ఇంకోటి చెప్పుకోవాల్సింది శ్రేయ రెడ్డి గారి యాక్టింగ్ గురించి, ఆవిడ ఇచ్చి పడేశారు సినిమాలో. మెయిన్గా చెప్పుకోవాల్సింది హీరో తర్వాత ఆవిడ గురించి చెప్పుకోవాలి. అండ్ మిగతా అందరూ కూడా మంచి పడ్డా సరే అందరూ రొటీన్ రోల్స్, ఎక్కడ ఒక ట్విస్ట్లు కానీ టర్న్లు కానీ అలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ అలాంటివి ఏం లేవు. ఇంకొకటి వీళ్ళు ఏదైతే సినిమాటిక్ యూనివర్స్ అని చెప్పారో మేబీ వేరే సినిమాతో లింక్ చేసి ఇంకొంచెం సీన్స్ అయినా హీరో అయినా క్లైమాక్స్ చూపిస్తాను అనుకున్నా, దాని వరకు చిన్న డిసప్పాయింట్మెంట్. బట్ ఫ్యాన్స్ వరకు అయితే ఎలాంటి ఒక్క నెగిటివ్ అయితే చెప్పరు, ఫ్యాన్స్ హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ చేస్తారు. కానీ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఫ్యామిలీస్ వరకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వచ్చు, ఆ నరకోడాలకైనా లేదంటే దీని వరకు అయినా. ఆయన గుడి కట్టేయచ్చు తమన్ గారికి, ఆ లెవెల్ బీజం అయితే కొట్టాడు. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సిన బీజే గురించి అంటే సెకండ్ హాఫ్లో జానీ ప్లస్ తమ్ముడు ఒక ట్రాక్ ఒకటి ఉంటుంది, ఒక వన్ మినిట్ కొట్టాడు, దాని వరకు చాలు ఫ్యాన్స్ ఏ లెవెల్ ఎంజాయ్ చేస్తారో చెప్పడానికి ఆ రెస్పాన్స్ ఒక్కటి చాలు. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే స్టోరీ, ఆ స్టోరీ సెకండ్ హాఫ్ ఇంకొంచెం మంచిగా తీసుకోవాలి, ఇంకొంచెం మంచిగా రాసుంటే బాగుంటుంది అనిపించింది. అస్సలు ఎక్కడ ఒక వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా లేదు. బట్ ఏంటంటే ఓన్లీ నరుక్కోవడాలు చంపుకోవడాలు అది ఒక్కటి పాయింట్అవుట్ చేస్తారేమో కానీ పవన్ కళ్యాణ్ గారిని మనం స్క్రీన్ మీద ఎలా అయితే చూడాలనుకున్నామో, ఆయన స్వాగ్ని ఎలా వాడుకోవాలో, ఆయన స్టార్డమ్ని ఎలా వాడుకోవాలో, ఆయన పవర్ని ఎలా వాడుకోవాలో కంప్లీట్గా సుజిత్ అయితే స్క్రీన్ మీద చూపించాడు. లేదు లేదు ఇప్పుడు ఓన్లీ తెలుగు ఒక్క దాంట్లో రిలీజ్ అవుతుంది, వేరే ఏ లాంగ్వేజ్ రిలీజ్ అవ్వట్లేదు. బట్ ఒక పాన్ ఇండియా సినిమాగా తీసుకుంటే మాత్రం తమి తమిళ అయినా లేదంటే మలయాళం వాళ్ళైనా మా మ్యాక్రో వాళ్ళు వచ్చింది మనకి ఆ సినిమాని ఎంకరేజ్ చేశారు. అండ్ హిందీలో కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యే వాళ్ళేమో, బట్ ఆ గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు. ఇంకొంచెం స్టోరీ వైజ్ ఇంకొంచెం కేర్ తీసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనిపించింది.
సీక్వెల్ ఎలా ఉండబోతుంటారు?
సీక్వెల్ అవసరం లేదు, వాళ్ళు ఏదో ఫోర్స్గా పెడుతున్నట్టు పెడుతున్నారు.
హ్యాట్సప్. ఎందుకంటే మీరు ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత అభిమానంగా ఉన్నారో ఆ అభిమానం ఉన్నట్టే మీరు నిజంగా అసలు ఊహించుకోలేరు. నిజంగా ఇంత పెద్దగా తీస్తారని అది హ్యాట్సప్ చెప్పాలి. నిజంగా ఫ్యాన్స్కి ఇట్లా కాళ్ళ తగిలేసినట్టు తీసినావు, that is power O G. ఇంకోటి చెప్పాలి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఓజీ సినిమా ఇలాంటి సినిమా తీసిన ఓలో ఉంచలే. ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక అత్తరిని తరేది, ఒక గబ్బర్ సింగ్ తర్వాత అంటే మళ్ళీ ఓజీ కలెక్షన్లో మాత్రం మూతమైపోతుంది. బాహుబలి తర్వాత బాహుబలి తర్వాత ఒక రికార్డు, బాహుబలి ఒక పుష్ప తర్వాత మళ్ళా ఇది ఒక స్థానంలో ఉంటుంది. మళ్ళీ ఓజీ పాన్ ఇండియా మూవీ అంటే నేను ఏ ఫ్యాన్స్కి తప్పుగా చెప్తలేను.
తమ్ముడు తామనే చెప్తున్నాను కదా, తాగి కొట్టాడా మ్యాన్స్లో తాగి కొట్టాడు ఏం తెలియదు కానీ కిర్రాక్ అనిపించేస్తాయి. బీజం కిర్రాక్, బీజం లేకపోతే సినిమా దెబ్బ పడుతుంది. Wonderful movie. Sujeeth నువ్వు బ్రతికే ఉన్నావు, నువ్వు వెనకకు పోలేదు, నువ్వు మళ్ళీ సినిమాలు తీస్తూనే ఉంటావు. ఈ సినిమా పోతే ఇక నిన్ను పడుకోబెడతారు, ఇంటికి వెళ్ళ కొడతారు అన్నారు, ఎక్కడికి పోవు. కొనిదెల కొనిదెల ఫ్యామిలీలో ఎంటర్ అయినావు నువ్వు, ఇక నువ్వు కొట్టుకుంటా పోతానే ఉంటావు కాక. ఇంటర్వెల్ ప్రతి సీన్ బాగానే ఉంది, ఎక్కడ ఏం మైనస్ ఏం అనిపించదు, సూపర్ గా ఉంది. ఇక నిద్ర వస్తుంది అది తోత అంటే పోయి ఆడ ట్యాంక్ బండ్లో వండుకోండి అని చెప్తున్నాడు. ఇది ఓల్డ్ లుక్ చాలా బాగుంది, యాక్టింగ్ బాగుంది, అలాగే విలన్ క్యారెక్టర్ బాగా అనిపిస్తాయి. రెండు మూడు విలన్ క్యారెక్టర్ ఉంటాయి, ఆయన బాగుంది. పవన్ ప్రకాష్ రాజుకు పవన్ అన్నకు బయట పొలిటికల్గా పడతలేదు కదా, దీంట్లో చూడండి వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుందో, ఖతర్నాక్ అనిపించేస్తుంది. ఓమి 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 క్యారెక్టర్ చాలా బాగుంది. ఓసి ఓసి సూపర్ ఉంది బాబా. ఆ జపాన్ డైలాగులు మరాఠీ డైలాగులు చెప్తుంటే వణుకు వణుకు పుడుతుంది కాక. మరాఠీ డైలాగులు అయితే అద్భుతంగా అనిపిస్తాయి. కిరాక్ కిరాక్. నే నేనే పోయిన జన్మ అది, ఇది కొత్త జన్మ. ఆడ మూడు కొబ్బరికాయలు కొట్టిన తమ్ముడికి తమన్ కోటి, సుజిత్ కోటి, పవన్ కళ్యాణ్ కోటి, రచ్చ రచ్చ థియేటర్లు. పోయి సెక్యూరిటీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, థియేటర్లకు వెళ్ళే ప్రతి ఒక్కరిని చెక్ చేసుకోండి. లైటర్లు ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, థియేటర్లు తగలబెడతారు. ప్రతి ఒక్క మనిషిని చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా లోపలికి పంపించుకోండి. Thank you very much. Wonderful me O G.
లేదు బాబా. Editing power star Pawan Kalyan అయితే మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే మామూలు లేడు. మొత్తం మొత్తం ఎడిటింగ్, మొత్తం మ్యూజిక్ కేక మామూలు లేదు. మంచిగా మంచిగా ఎన్నాళ్ళకు మంచిగా అనిపించింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మంచిగా ఫైటింగ్ కేక ఎట్లా నరికి పడేసిండు అందరినీ, అందరినీ ఎగిరి ఎగిరి తలకాయలే వేసేసిండు అందరినీ. మామూలు పవన్ కళ్యాణ్ ఎంట్రింగ్ అయితే పేరు పెట్టాల్సిందే లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై పవర్ స్టార్.